నమస్తే. దాదాపు వ్యవసాయ రంగానికి సంబంధించిన ప్రతి పనిలో మనకు మహిళలే ఎక్కువగా కనిపిస్తారు. ముఖ్యంగా వరి నాట్లలో చూసినప్పుడు మనకు 100% మహిళలే కనిపిస్తారు. మిగతా పనులు అంటే దమ్ము చేయడం కానీ, గొర్రు కొట్టడం కానీ, లేదా మడులను సిద్ధం చేయడం కానీ, నారు పనిచేయడం కానీ, ఈ పనులన్నీ మగవాళ్ళు చేసేటి. నాట్లు మాత్రం ఖచ్చితంగా మహిళలే వేస్తారు, కలుపు ఖచ్చితంగా మహిళలే తీస్తారు, కోతలు ఖచ్చితంగా మహిళలే చేస్తారు. దానికి భిన్నంగా యూపీ, బెంగాల్, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన కొందరు పురుషులు, మగాళ్ళు నాట్లు కూడా వేస్తున్నారు. ఒక్క మహిళ కూడా లేకుండా నారు పీకడము, నారు కట్టలు కట్టుకోవడము, నారు పనిచేయడము, అదేవిధంగా నాట్లు వేయడం, ఈ పనులన్నీ కూడా మగాళ్ళే చేస్తున్నారు. సో నల్లగొండ సమీపంలోని పానగల్లులో పల్రెడ్డి వెంకటరెడ్డి అనే రైతు పొలంలో ఈరోజు యూపీ, పశ్చిమ బెంగాల్ ప్రాంతాల నుంచి వచ్చిన కొందరు మగ కూలీలు నాట్లు వేస్తున్నారు. వీళ్ళందరినీ మెయింటైన్ చేస్తున్న, అంటే మ్యాన్ పవర్ని సప్లై చేస్తున్న వారు Srinivas గారు. ఆయన నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రాంత వాసులు. సో మహిళల్ని పక్కకు పెట్టి కేవలం మొగాళ్లతోటే నాట్లు వేయించే పనులు ఎందుకు ఆయన తీసుకుంటున్నారో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే. సో మేమైతే ఒక విధంగా మొదటిసారి చూస్తున్నాం. మిగతా పనులలో ఎట్లాగో మన మొగాళ్ళు ఉంటారు.
అదే
ఎక్కడ మనం నారు కట్టలు కట్టిన తర్వాత బండి మీద తీసుకురావడము, ట్రాక్టర్ మీద తీసుకురావడము, నారు మళ్ళీ వేసేయడము, దమ్ము చేయడము, గొర్రు కొట్టడం, ఈ పనులలో మనం సాధారణంగా మగాళ్ళని చూస్తాం.
అవునండి.
నాట్లు వేసేది అంటే బహుశా ఉన్నారేమో కానీ మన దగ్గర అయితే చాలా తక్కువ.
ఇక్కడ మామూలుగా
సో మీరు ఎట్లా వీళ్ళందరినీ తీసుకొచ్చి రాష్ట్రం అంతా తిరుగుతూ నాట్లు వేయిస్తున్నారు?
మేము 18 సంవత్సరాల నుంచి బోధన ఏరియాలో ఇదే పని అండి.
ఆహా, ఓకే ఓకే,
వీళ్ళతోనే నాట్లు వేపిస్తున్నాం. ఒక రైతుకు వచ్చి రోజుకు వచ్చి మామూలుగా 12-13 మంది అయితే కానీ ఎకరం వేయరు.
అవును,
వీళ్ళు ముగ్గురు వేసేస్తారండి ఎకరం.
ముగ్గురు వేసేస్తారు.
ముగ్గురు వేసేస్తారు.
ఓకే,
అందుట్లో చాలా సుఖం వీళ్ళతో. మనం పొలం రెడీ చేసేస్తే మనం అక్కడికి వెళ్ళే పని కూడా ఉండదు.
ఆహా,
ఈ రకంగా నాటేసేస్తారు.
ఓకే,
వాళ్ళు కొలుచుకొని వచ్చి మనకి ఇంత అయిందని చూపిస్తారు అంతే.
చూపిస్తారు.
వీళ్ళతో చాలా చాలా నయం. నాటు 100 ఎకరం వ్యవసాయం చేయొచ్చు.
ఓకే,
ఒక్క మనిషి 100 ఎకరం చేయొచ్చు వీళ్ళతో.
చేయొచ్చు ఏది ఈలతోటి. ఓకే,
ఎక్కడికి పోయినా వీళ్ళు ఉన్నారు.
ఓకే
మామూలుగా ఫోన్ చేస్తే పంపిస్తున్నాం మనం.
ఓకే.
మన దగ్గర 200 మంది ఉన్నారు.
ఇప్పుడు మీ దగ్గర 200 మంది ఉన్నారా వీళ్ళు?
200 మంది ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు వేస్తున్నారు, బోధన ఏరియా అటు నడుస్తున్నాయి.
ఆహా,
వీళ్ళు చేశారు కాబట్టి తీసుకొచ్చాను ఇక్కడికి.
ఓకే. మీరు చాలా దూరం నుంచి వచ్చారు ఇక్కడికి.
దూరం అక్కడ 4 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఎక్కడ?
రంగారెడ్డిగూడెం, ఆలియా రంగారెడ్డిగూడెం 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
రంగారెడ్డిగూడెం అంటే ఆలియా దగ్గరలో. ఓకే,
ముందు వచ్చిన సంవత్సరం అసలు ఈ నాటు చూసి రైతులు ఒప్పుకోలేదు.
ఆహా, ఆహా,
ఏమవుతాయి మాకు అయ్యో ఇక్కడ మనుషులు ఇంత ఎత్తేనే కావట్లేదు, 25-20 కావట్లేదు, ఇదేం పండిద్ది అన్నారు.
ఓకే.
మరి మరి వాళ్ళ
చాలా తక్కువ పూసలు ఉన్నాయి. ఎంత వచ్చేసి 3 పూసలు 4 పూసల కంటే ఎక్కువ లేదు నారు.
రోజున 5, 45, 50 అవుతున్నాయి.
ఓకే
వాళ్ళు ఈ 4 సంవత్సరాల నుంచి రావట్లేదు. మొన్న కూడా ప్రతి సంవత్సరం రామంటారు, వస్తున్నాం.
ఓకే
ఒక నెల నెల 15 రోజులు నాట్లు ఇప్పించి వెళ్తున్నాం.
ఓకే ఓకే,
వాళ్ళకి కూడా సుఖంగా ఉంది, హాయిగా ఉంది. దానికంటే వాళ్ళ ఇక్కడ నాట్లు వేసి ఆడాల దానికంటే 2-3 వేలు ఖర్చు తగ్గిద్ది ఎకరానికి.
తక్కువ ఎట్లా?
ఇప్పుడు 5,000 వాళ్ళు తీసుకుంటున్నారు రోజు 5,000.
ఓకే, ఎకరానికి 5,000 రూపాయలు.
అది మనమే అది తీసుకునేది, అదే 5,000.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఆటో కిరాయి కావాలి రోజు.
ఓకే.
వాళ్ళు 12-13 మంది వస్తారు, ఎక్కువ రారు బ్యాచ్లు.
ఓకే.
వాళ్ళకి ఇద్దరు ముగ్గురు మగాళ్ళని పెట్టాలి అమ్మటే. ఈ 20 ఎకరాలు, ఈ 20 ఎకరాలు ఉందంటే కనీసం వాళ్ళు 10 రోజులు వేస్తారు.
అవును, ఎందుకంటే నారు పని చేయాలిగా. ఓకే.
ఈ 3 రోజులు వేసేస్తారు. ఇదే 20 మంది ఇది.
వీళ్ళు 20 మంది.
3 రోజు 7 ఎకరాలు వేసినా 3 రోజుల్లో ఖతం చేసేస్తారు దీన్ని.
ఓకే. ఓకే.
ఎంత రైతుకి ఎంత టైం కలిసి వస్తుంది, ఎంత ఇది అవుతుందండి, డబ్బు కలిసి వస్తుంది, టైం కలిసి వస్తుంది.
అవును, డబ్బు కలిసి వస్తుంది, టైం కలిసి వస్తుంది. ఓకే.
మనం అనుకున్న రోజు అనుకున్న పని అయిపోద్ది వీళ్ళతో. ఇప్పుడు వాళ్ళు ఈ 8 ఎకరాలు వేయాలంటే 8 ఎకరాలు వేసేస్తారు వాళ్ళు.
వేసేస్తారు.
మనం రెడీ చేసిస్తే 8 ఎకరాలు వేసేస్తారు. ఒక్క పూస కూడా మొత్తం వాళ్ళేనండి, ఏం సంబంధం లేదు ఇక రైతుకి.
సో నారు వాళ్ళే పని చేసుకుంటారు.
గొర్రు కొట్టి తయారు చేసి ఇవ్వాలంతే.
మడి తయారు చేసి ఇవ్వాలి మనం. ఓకే.
ఇక రైతుకి ఏం సంబంధం లేదు. నారు తేవాలని కానీ, ఇంకోటి చేయాలని కానీ, ఇది పలచగవుతుందని కానీ, ఇది దాటమేమని కానీ, అది ఏ గోలా ఉండదు.
ఓకే. ఆహా. ఓకే.
ఇదండి నాటు.
సో అంటే మీరు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వేయిస్తున్నారు ఇది మన దగ్గర వచ్చి?
మేము ఇక్కడ 5 సంవత్సరాలు అయిందండి రంగారెడ్డిగూడెం.
ఆహా.
రంగారెడ్డిగూడెం వచ్చి 5 సంవత్సరాలు అయింది. మామూలుగా బోధన ఏరియా అయితే 15 సంవత్సరాల నుంచి అక్కడ నడుస్తుంది.
ఓకే, నడుస్తుంది. సో వీళ్ళే. సో మీ దగ్గర ఉన్న 200 మంది ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడెక్కడ తిరుగుతున్నారు?
వీళ్ళే బోధన ఏరియాలో ఉన్నారు, మెదక్ జిల్లాలో ఉన్నారు, ఇటు ఇక్కడ నల్గొండలో ఉన్నారు.
ఓకే.
రేపు ఇంకో 3 బ్యాచ్లు రామడుగు, రామడుగు కూడా వాళ్ళు ఫోన్ చేశారు, రేపు 3వ తారీఖు తీసుకురామని.
రామడుగు. ఓహో. ఓకే. ఆహా. ఓకే. ఓకే.
అక్కడ కూడా రేపు 3వ తారీఖు తీస్తాను 2 బ్యాచ్లు.
ఆహా. సో మీరు వీళ్ళతోటి మీరు మాట్లాడుకొని వీళ్ళని తీసుకొచ్చి రైతుతోటి మీరు మాట్లాడుకుంటారు.
రైతులతో మనం మాట్లాడుకున్నాం.
ఎకరానికి 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
5,000 అండి.
సో మీరు వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఇస్తారు ఇంకా?
వాళ్ళకి ఫుడ్ మనమే పెట్టాలండి, ఇల్లు ఇవ్వాలి, గ్యాస్ మందే, ఇక ఏదైనా మంచి చెడ చూసుకోవాలి.
ఓహో. ఓకే. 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 అన్నీ మీరు చూసుకోవాల్సిందే.
మొత్తం మనం చూసుకోవాలి.
సో మనం ఇప్పుడు ఇక్కడ ఈ రోజైనా వెంకరెడ్డి గారిది 20 ఎకరాల పొలం అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు అండి.
అంటే ఒక 3 రోజుల్లో వేసేస్తారా ఇదంతా 20 ఎకరాలు?
3 రోజులు అయిపోతుంది.
అంటే రోజుకు ఎక్కువ వేయగలుగుతారు, ఎంత ఎక్కువ వేయగలుగుతారు?
3 రోజులు అయిపోతుంది. వీళ్ళు మామూలుగా ఇట్లా ఒక్క ప్లాట్ ఉండి ట్రాక్టర్ రెడీగా ఉంటే కనుక రోజు 10 ఎకరాలు వేస్తారండి,
ఓకే. రోజుకు 10 ఎకరాలు వేయగలుగుతారు.
వేసేస్తారు.
అంటే ఇప్పుడు
5:30 కల్లా వచ్చి నారు బీకుతారండి వాళ్ళు.
ఉదయం. ఆహా.
8 దాకా బీక్కుంటారు, 10 ఎకరాలు సరిపోద్ది.
ఓకే.
20 మంది ఖచ్చితంగా 8 దాకా బీకితే 10 ఎకరాలకు వచ్చినట్టే. ఇక వెనక తిరిగి చూసుకునే పని లేదు ఇక వాళ్ళు.
నారు. ఓకే. ఆహా.
సాయంత్రం దాకంటే వేసేస్తారు. అది చూడండి కట్టలు, వాళ్ళ కట్టలు మగ మన ఆడవాళ్ళు అంత కట్టలు కట్టినా అక్కడికి ఇంకా 4 వరుసలు వేయాల్సి వస్తుంది.
ఓకే. అవును. ఓకే.
వీళ్ళు అట్ట కాదు, అసలు దానికి పూస ఇంత మట్టి ఉండదు, ఏముండదు.
కాదు. ఆహా.
ఒక్క మనిషి 100 కట్ట ఎత్తుకురావచ్చు వాళ్ళు బీకింది.
సో నారు బీగడం కూడా చాలా టెక్నిక్.
చాలా ఇదిగా బీకుతారు, శుభ్రం కడుక్కుంటారు.
ఆహా. ఓకే.
ఇది ఏమి ఉండదు దీనికి.
ఓకే.
ఇక చూడటానికి కొద్దిగా ఉంది, 5 కర్రలు.
ఏం లేదు అది. 5 కర్రలు ఉన్నాయి. అవును, అంతే.
నీళ్ళు కూడా ఉండవు, నీళ్ళు కూడా ఇట్లా దులిపేస్తారు వాళ్ళు, ఇట్లా దులుపుకొని వేసుకుంటారు.
ఆహా. వేసుకుంటారు.
100 మంది 100 కట్టలు, ఒక్క మనిషి 100 కట్టలు ఎత్తుకు రాగలుగుతాడు.
ఏది నారు బంద్ చేసేటప్పుడు. ఆహా. ఓకే. సో వీళ్ళు ఏదో మొత్తానికి వైర్లు కట్టుకున్నారు కదా, ఏదో అంటే సాళ్ళ కోసం దారులు.
పాయలండి ఇక దారులు, మందు కొట్టుకున్నా, మందు జిమ్ముకున్నా, కలుపు తీసుకున్నా.
ఆహా.
ఇప్పుడు ఇప్పుడు ఈ పట్టులో ఇద్దరు కలుపు తీసుకున్నా, ఇక అటు జరగమ్మా ఇటు జరుగు దీంట్లో ఉండదు.
మధ్యలో సాళ్ళ దారి పెట్టింది కనిపిస్తుంది ఇట్లా. అవును. ఆహా! అటొకలు ఇటొకలు ఉండదు.
ఇక ఆ దారి చూసుకొని ఇద్దరు పట్టుకెళ్ళిపోతారు కలుపు తీసినా కూడా.
అవును. ఓకే.
అది నీటు మనం ఏదైనా గడ్డి ఉన్నా ఈ సాల్లో చెట్టుకొచ్చి ఒడ్డును పడేసుకోవచ్చు, మందు కొట్టుకోవచ్చు.
ఆహా! ఓకే. అంటే ప్రతి సాలు సాలుకు మధ్యన 10 ఫీట్లు పెట్టారు.
10 ఫీట్లు, 10 ఫీట్లు గ్యాప్.
10 ఫీట్ల గ్యాప్. ఓహో! ఓకే. ఓకే.
మందు కొట్టుకోవాలన్నా సుఖం అండి. ఇది గాలి తగిలిద్ది, పైర్లకి పెద్ద రోగాలు ఉండవు.
హ్మ్. హుహు.
మెయిన్ గాలి,
సో, అంటే ఇప్పుడు మనం మహిళలతోటి నాట్లు వేయించుకున్న దానికంటే టైం కలిసి వస్తది ఒకటి.
రైతుకు డబ్బు సేవ్ అవుతుంది.
డబ్బులు డబ్బు సేవ్ అవుతది. సో, అంటే వీళ్ళు ఓన్లీ నాట్ల పనే చేస్తారా? మళ్ళీ తర్వాత కోతలప్పుడు ఏమన్నా ఉంటదా? అట్లా ఏమన్నా చేయించారా?
కోతలప్పుడు రారండి, కోతలప్పుడు రారు, కాటాలకు వస్తారు.
ఆహా!
ఒడ్లు కాటా వేయటానికి వస్తారు వాళ్ళు.
ఒడ్లు కాటా వేయడానికి వస్తారు. సో, మీ దగ్గర ఎన్ని రాష్ట్రాల కూలీలు ఉన్నారు Srinivas గారు?
రెండు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు.
2 రాష్ట్రాల వాళ్ళు. సో, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, యూపీ, బెంగాల్ వాళ్ళు.
యూపీ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు, మామూలుగా అమాలీలు వాళ్ళేమో వీళ్ళు బీహార్ వాళ్ళు,
ఓకే. ఓకే. ఆహా! హుహు. ఎవరు బీహార్ వాళ్ళా? ఒరిస్సా. హుహు. సో, మీరు మీ దగ్గర ఉన్న ఈ అందరితోటి చేయిస్తుంది మాత్రం ఓన్లీ నాట్లే చేయిస్తున్నారు.
వాళ్ళు నాట్లు
సో, మీరు రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. హ్మ్.
తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
మళ్ళీ అమాలి ఒడ్లు కాటాలకి మా కల్లా ఇటు తక్కువ, కానీ మా కల్లా ఒక 10 బ్యాచ్లు ఉన్నాయి మన దగ్గర అమాలి.
ఓకే. ఆహా! సో, ఇప్పుడు ఎకరానికి వాళ్ళు 5,000 తీసుకుంటున్నారు.
అవును,
సో, రైతు దగ్గర కూడా మీరు 5,000 తీసుకుంటున్నారు. అంటే మీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది?
అంటే వాళ్ళకి 5,000 మనం కట్టిలేమండి,
మనం కట్టారు. మీరు 5,000 కట్టారు. మీరు ఛార్జ్ చేసేది మాత్రం 5,000.
మనం కట్టిలేము 5,000 అండి.
5,000. సో, రైతుకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే టైం కలిసి వస్తుంది, డబ్బు కలిసి వస్తుంది.
టైం కలిసి వస్తుంది, డబ్బు కలిసి వస్తుంది, మనిషికి ఇది ఉండదు, టెన్షన్ ఉండదు, వాళ్ళు వస్తారా రారా అనే టెన్షన్ ఉండదు.
ఓకే. ఓకే. ఉండదు. ఓహో!
హాయిగా ఇక్కడ దమ్ము చేసి ఇంటికాడ కూర్చుంటే నాటేసి వెళ్ళి పటేలా నీది నీది ఇంత వచ్చింది నీ పొలం అని చూపించచ్చు.
లేక <laughs> ఓకే. అంతే ఇక.
అంతేనండి.
ఓహో! సో, ఏ రకంగా చూసినా మొగాళ్ళతో నాట్లు వేయించుకోవడం బెనిఫిట్.
చాలా రైతుకి చాలా బెనిఫిట్ అండి ఇది. ఒక్క రైతు 100-150 ఎకరం చేయొచ్చు. వీళ్ళు నాట్లు ఉంటాను వాళ్ళు 5,000 తీసుకుంటారు.
అంటే ఇప్పుడు మహిళా కూలీలు ఎంత తీసుకుంటారు ఎకరానికి? మీకు ఐడియా? సో, వాళ్ళు కూడా 5,000.
5,000 తీసుకుంటారు. ఈ దారులు తీరు, వాళ్ళకి నారు పోయాలి, వేరే మగాళ్ళని పెట్టాలి.
ఓకే. నారుకు వేరే వాళ్ళని పెట్టాలి.
మళ్ళీ వాళ్ళు 10-12 మందికి వస్తున్నామని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇందాక.
అవును. ఆహా! ఒక
వాళ్ళు ఈ 10 ఎకరాలు 20 ఎకరాలు వేస్తే 12 రోజులు 10 రోజులు వేస్తామని పొలం వెంకటరెడ్డి గారు చెప్తున్నారు.
ఓ!
వాళ్ళకి ఆటో రోజు వాళ్ళు ఏమంటే నలుగురు మగాళ్ళు అంటే ఆ నాటేసి తగిలి 40,000 మగాళ్ళకే అవుతున్నాయని చెప్తున్నారు.
అవును. ఓహో!
మరి వాళ్ళు ఒక్క రూపాయి కూడా కాదు, ఈయన మొత్తం చేనంతా నాటేసినాక అదే 5,000లో మొత్తం కంప్లీట్ చేస్తారు.
కాదు. అవును. ఓకే. ఓకే.
ఆ 40,000 పోను ఇంకొక 60,000 అయితే నాటే అయిపోతుంది ఇది.
అవునవును. అంతే కదా!
మళ్ళీ కూడా ఒకటి మామూలుగా మనం ఇక్కడ వేసే ఆడాల కంటే ఇది 8 నుంచి 10 సంచులు మిగులుతుంది.
ఆ! ఆ!
వడ్లు ఎక్కువ అవుతాయి.
ఓహో!
ఇప్పుడు కనపడటానికి ఇంత పలచగా కనపడ్డా ఒక్క 15 రోజులు ఆగి చూడండి, ఇది అసలు వాళ్ళు వేసింది ఎందుకు పనికిరాదు.
పలచగా ఉంది. అవును. ఆ! ఓకే. <chuckles>
ఇప్పుడు ఎందుకు నేను చెప్తాను కదండి, ఇక్కడ రంగారెడ్డిగూడెం ఆలియా వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు ఎక్కువ వస్తుంది.
ఆహా! సో, వాళ్ళకు దిగుబడి కూడా ఎక్కువొస్తుంది. ఓకే.
25-20 అయ్యే కాదనేవాళ్ళు ఫస్ట్. మా వాళ్ళు ఆడాళ్ళు ఎంత దట్టం ఎత్తేనే 25-30 అయ్యే మా దగ్గరికి ఇంతకంటే ఎక్కువగా అన్నారు.
హ్మ్. అంటే నారు ఎక్కువ వాడతారాళ్ళు. హ్మ్.
మరి ఇట్లా వేసినాక ఫస్ట్ సంవత్సరం అయితే 120 ఎకరాలు వేయించారండి రంగారెడ్డి కూడా.
ఆహా. ఆహా.
మరి అదే ఇప్పుడు 350 ఎకరం అట్లా వేస్తున్నాం, పెరుగుతుంది.
పెరిగింది. సో మనకు నారు కూడా తగ్గుతుంది.
మరుసటి సంవత్సరమే నారు ఇది 12 కిలోలు అయితే సరిపోతాయండి.
ఓకే.
వీళ్ళు 30 నుంచి 40 కిలోలు పోస్తా ఉంటున్నారు ఒక ఎకరానికి.
ఎకరానికి.
అదే ఇది 12 కిలోలు పోసుకుంటే నారు సరిపోతుంది.
ఆహా. సరిపోతుంది. అంటే సగానికి సగం.
దాని సగానికి ఇంకెక్కువ అండి.
అవును, 12 కిలోలు.
40 కిలోలు ఎక్కడ, 12 కిలోలు ఎక్కడ.
అవునవును.
మేమైతే గత 18 సంవత్సరాల నుంచి అదే 12 కిలోలే పోస్తున్నాం మా ఏరియా.
ఓకే. సో పలసగా నారు పెడుతున్నారు, ఎడమెడము నారు.
దుబ్బు బాగా చేస్తుందండి ఇది, దుబ్బు చేస్తుంది.
ఆహా.
ఈయన పుట్టిన ప్రతి పిలక పైకి వచ్చి ఈనుతుంది.
ఓకే. ఆహా. దుబ్బు ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు మనం అదే ఆడాళ్ళు వేసింది ఏంటంటే పెడతారు, ఎంతెంత పెడతారు, అది దానికి పిలక రాదు.
అవును, అది
పిలక వచ్చింది కూడా కిందే వచ్చిపోతుంది. పెట్టిన 7-8 కర్రలే పైకి వచ్చి ఇంతాయి, అయ్యే ఇంతాయి.
పైకి వస్తాయి. ఓకే. ఆహా.
ఈ గాలి తగలదు, అవి పైకి రావడానికి ఛాన్స్ ఉందండి. అవి వచ్చిపోయినట్టు లోపలే ఇది అయిపోతుంది, తగ్గిద్ది, చాలా తగ్గిద్ది.
అవును. సో దానివల్ల కూడా దిగుబడి తగ్గుతుంది. ఓకే ఓకే ఓకే. సో మీరు అంటే రైతులు ఎవ్వరు చేసిన అంటే ఎక్కువ మొత్తంలో ఉంటేనే సప్లై చేయగలుగుతారా ఎట్లా?
ఏదన్నా ఒక 100-120 ఎకరాలు ఉంటే పంపించేస్తాను.
ఒక ఊళ్ళో కనుక 100 ఎకరాల వరకు ఉంటే రైతు 2-3 ఎకరాలైనా కానీ ఇబ్బంది ఏమి ఉండదు కదా, ఏముండదు.
ఒక 100-150 ఎకరాలు ఏముండదండి, వేస్తారు.
కాకపోతే ఒక విలేజ్కి పోవాలంటే 100 ఎకరాల.
ఒక 100, 150 ఎకరం అట్లా ఉంటే
ఆహా. సో మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ నెంబర్కు ఫోన్ చేయొచ్చు.
ఫోన్ చేస్తే పంపిస్తాను.
సో ఓకే, నేను Srinivas గారిది నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తా. నిజంగానే ఈ సీజన్లో కాకపోయినా వచ్చే సీజన్కైనా సరే ఎవరైనా రైతులు తక్కువ ఖర్చుతోటి తక్కువ టైంలో నాట్లు వేయించుకోవాలనుకుంటే యూపీ, బీహార్, యూపీ, పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చినటువంటి మగ కూలీలు Srinivas గారి దగ్గర అందుబాటులో ఉంటారు. మీరు Srinivas గారికి ఫోన్ చేస్తే ఆయన ఒక విలేజ్లో కనీసం ఒక 100 ఎకరాల యూనిట్ కనుక ఉంటే తన మనుషులను తీసుకొచ్చి నాట్లు వేయిస్తామని చెప్తున్నారు.